మొదటి తిమోతి రాసిన పత్రిక రెండు అధ్యాయము మరి పదవచనము, దైవభక్తి గలవారు అని చెప్పుకున్న స్త్రీలకు తగినట్టుగా సత్క్రియల చేత తమను తామును అలంకరించుకునవలెను. మంచి కార్యాలతోటి మనం అలంకరించుకోవాలా. పట్టు చీరలు, ఒక రంగురంగుల యొక్క చీరలు, చెవులకు, మెడలకు, తలకు రకరకాలైనటువంటి యొక్క మేకప్ల ద్వారా అలంకరించకూడదు. ముఖ్యంగా ఎవరు బోధిస్తున్నారో వాళ్ళకి చెప్తూ చెప్తున్నాను. రెండో మాట, స్త్రీలు మౌనంగా ఉండి సంపూర్ణ విధేయతను నేర్చుకోవాలి. వారు బోధించకూడదు, ఉపదేశించకూడదు అని అక్కడ ఉన్నది. కాబట్టి మీరు పబ్లిక్గా దేవుని యొక్క సంఘంలో ఎప్పుడూ బోధించకూడదు, ఏ స్త్రీ కూడా బోధించకూడదు. ఈనాడు బోధకుల యొక్క భార్యలు కూడా పక్కన తెచ్చి బోధిస్తున్నారు. దేవుడికి నువ్వు లెక్క అప్పగించుకుంటావు. ప్రియమైన సోదరి సోదరుల, దేవుని యొక్క వాక్యానికి లోబడండి మీరు. మూడవది అక్కడ గమనించినట్లయితే దేవుడు మీకు పరిచర్యిస్తే చిన్న సండే స్కూల్ పరిచర్య, వనస్తుల పరిచర్య, సహోదరుల పరిచర్యలో మీ పరిచయ దైవసేవకులు జతపని వారిగా మీరు పనిచేయచ్చు, తప్పులేదు. కానీ మేము బోధిస్తాము, ఉపదేశిస్తాము, అధికారం చేస్తామంటే దేవునికి లెక్క అప్పగించాలా. జాగ్రత్తగా.